మీరు ఇంటికాడ కూర్చోండి, తలుపులేసేసుకోండి, ఈ సమాజం గురించి ప్రార్థించండి, సమాజం శ్రేయస్సు గురించి బాగా అనుకోని హృదయపూర్వకంగా ప్రార్థించండి. మీ తలంపు ఆ తలుపుల్ని గెంటికి బయటకు వచ్చేసి దానికి తలుపులు అడ్డురావు. మంచి తలంపుకి, ఆ నోబుల్ థాట్కి మంచి తలంపులు తలుపులు అడ్డు రావు, మీ గది అడ్డు రాదు, అది బయటకు ప్రవహిస్తుంది. మీ మంచి తలంపు ప్రభావం కూడా ఈ సమాజం మీద ఉంటుంది. అట్టిది ఈ మంచి తలంపుకే ఈ ప్రభావం ఉన్నప్పుడు శాశ్వతమైన అలౌకిక శాంతి, అలౌకిక సుఖం, అలౌకిక ఆనందానికి ఎటువంటి ప్రభావం ఉంటుంది? ఒక మంచి మాటకే కొంతమంది ఉపన్యాసాలు ఏం చెప్పరు, కొంతమంది రచనలు ఏం చేయరు, అలా క్వైట్గా ఉంటారు. వాళ్ళ హృదయంలో ఉన్న వస్తువుని వాళ్ళు జుర్రుకుంటూ ఉంటారు. వాళ్ళ హృదయంలో ఏదైతే ఉందో అలా తానుగా నేనుగా జీవించరు, వాళ్ళు తానుగా జీవిస్తూ ఉంటారు. పైగా వాళ్ళు ఎలా ఉంటారంటే, మేము ఆ పని చేసాం ఈ పని చేసామని అనరు, చేసినట్టు కనపడరు, అన్ని పనులు పూర్తి చేస్తూ ఉంటారు. వాడు మహాత్ముడు. కొందరు పైకి చేసినట్టు కనపడరు, వాళ్ళు చేసినట్టు కనపడరు, ఏమి కష్టపడినట్టుగా కనిపిస్తూ ఉంటారు, ఏమి టైర్ అవ్వరు, కానీ పని చేస్తున్నట్టుగా కనపడరు. ఆ పని తాలూకు పని పూర్తి చేసి విడిచిపెట్టేస్తారు. వాడు మహాత్ముడు అంటే వాడు.